ఈరోజు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు నామినేషన్ కార్యక్రమంలో ఎప్పుడు మాట్లాడినటువంటి విధంగా షర్మిల గారి పైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాడని చెప్పాలి. ఇక ఆ విరుచుకుపడటంతో పాటు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి షర్మిల గారు చేస్తున్న వ్యాఖ్యలపైన కూడా, సునీతారెడ్డి గారు చేస్తున్న వ్యాఖ్యలపైన కూడా డీటెయిన్ కౌంటర్ ఇచ్చాడని చెప్పాలి. అవినాష్ రెడ్డి గారి మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి మళ్ళీ టికెట్ ఇచ్చాను, ఆ తప్పు చేయలేదని నేను నమ్మాను కాబట్టి ఇచ్చాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సమర్థిస్తూనే షర్మిల గారిని ఎందుకు దూరం పెట్టాడో కూడా చెప్పాడు. షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక తన భాగ్య తన భాగస్వామ్యంతోనే వచ్చిందని చెప్పి మాటలు జగన్మోహన్ రెడ్డి గారి ముందు మాట్లాడటం జరిగిందన్నట్టుగా, తర్వాత వాళ్ళ కోటాను కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చే విధంగా పనులు చేయాలనే విధంగా పనులు చేయించుకోవడం, రకరకాలుగా షర్మిల గారు ప్రయత్నాలు సాగించారు. ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో జోక్యం చేసుకోవడం జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చలేదు. ఆ కారణం చేత జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారిని పక్కన పెట్టడం జరిగింది అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాడు. అంటే నాకు అధికారం ఇచ్చింది నా కుటుంబ సభ్యులను కోటీశ్వరులు చేయడానికో, లేకపోతే నేను కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికో, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసుకోవడానికి కాదు, ప్రజలకు సేవ చేయడం కోసమే నాకు ముఖ్యమంత్రి పీఠం ఇచ్చాడు జ దేవుడు ఐదు అని చెప్పి చెబుతూ తన కుటుంబ సభ్యుల గురించి పూర్తి స్థాయిలో అధికారం అధికారంలో ఏలు పెట్టడం తనకు నచ్చకే ఇవన్నీ జరిగినాయి అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటంతో, అందుకే ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ షర్మిల గారిని దూరం అందుకే పెట్టాడా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఒక్కసారిగా ఇప్పుడు చర్చ అయితే జరుగుతూ ఉంది. దీనిపైన షర్మిల గారు ఏ రకంగా స్పందిస్తారో చూడాలి. ఎందుకంటే ఆ మధ్య బ్రదర్ అనిల్ కొన్ని విషయాల్లో వేలు పెట్టి వాళ్ళకి లబ్ధి చేకూర్చండి, వీళ్ళకి లబ్ధి చేకూర్చండి అని చెప్పి ఫైర్ వేలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పంపించడం, అవి జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చక వాళ్ళని పక్కకు పెట్టుకుంటూ రావడం, తర్వాత నాది భాగస్వామ్యం ఉంది, నేనున్నాను, నా ఆస్తి పంపకాలు అనే దూరం వాళ్ళ మధ్య అగాధాలు రావటం, షర్మిల గారు ఈగోకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా ప్రవర్తించడం, ఇవన్నీ ఒకేసారి at a time at a time జరగటం తోటి ఒకసారి వాళ్ళ మధ్య దూరం గ్యాప్ కూడా వచ్చింది. ఇది వాస్తవానికి షర్మిల గారి అహంకారం అనేది చెప్పొచ్చు ఇటువంటి సందర్భంలో.